అందరికీ నమస్తే అండి. విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేశాడు చూడండి, ఇక్కడ పెడుతున్నా. తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పేస్తాడు అనమాట. అప్పుడే స్టార్ట్ చేసాడు వేద్దాం. గత ఎన్నికల్లో 23 మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు, 2019 ఎన్నికల్లో నీకు 23 వచ్చారు, ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావు, దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో, నీకు వచ్చేది 4 అని చెప్పేసి అని అప్పుడే చిలక దోషం చెప్పడం మొదలుపెట్టాడు విజయసాయి రెడ్డి. మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ, మనం చెప్పడానికి బాగుంటది అంతే, మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది. నీకు ఆ 23 అయినా వస్తాయి రావు కూడా ఒకటే. ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయిగా, నీ లెక్క నీకు ఉంటుంది, మా లెక్క మాకు ఉంటుంది, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. మనం చెప్పినంత మాత్రాన ఇలాంటి ట్వీట్లు వేసినంత మాత్రం జరిగిపోద్దా? నీ ఏడుపు కనబడుతుంది అంటే అక్కడ, అక్కడ నీ ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా. ఉండొచ్చు, ఆశగా హద్దు ఉండాలి, సిగ్గు ఉండాలని చెప్పేసి అని తెలుసు కానీ డైలాగు మరీ అంత అతి పని చేయదు. కళలు కనమన్నారు కానీ కథలు చెప్పమల్లా. ఇలాంటి పనికి మన ట్వీట్లు ఏమాక నాకే నవ్వు వచ్చింది. విజయసాయి రెడ్డి కానీ బుర్ర పని చేస్తున్నా, బుర్ర పోయిందా? అసలు అసాధ్యం అనేది అది, అసలైనా అర్థం ఉండాలి. మరి ఓవర్గా లేదా అంటే ఈ లెక్కన ఏంటి, మీకు 171 వచ్చేస్తాయి అనమాట. విజయసాయి రెడ్డి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి 171. అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతిలో బొచ్చెట్టరు, చెప్పెట్టరు కదా. 5 ఏళ్ళకే శాంతం నాకించేసిన మీరు ఇంకొక 5 ఏళ్ళు అవకాశం ఇచ్చి మీకు 171, 175 ఇచ్చేస్తే సామాన్యుని బతకనిస్తారా? సాధ్యపడేనది. అయ్య బాబు, మీ తెలివితేటలు మా దగ్గర చెప్తారు అన్న. 151 వచ్చినందుకే, 151 ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్లకిందులు చేసేసారు, అల్లకల్లోలం చేసేసారు, మామూలుగా చేయలే. ఇవాళ కూడా రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే మనం చెప్పలేం, మీరే చెప్పలేరు, ముఖ్యమంత్రి చెప్పలేడు. ముఖ్యమంత్రి చెప్పగలడా? ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు. ఇక్కడికి వచ్చి ఇంకేముంది, మేము బటన్ నొక్కేసాం, డబ్బులు వేసేసాం, అందరూ మా వెనకతలో ఉన్నారు, ఇంకా 175కి 175 వచ్చేస్తాయి, ఇంకా రాష్ట్రాన్ని మేము అమ్ముకు దొబ్బేస్తాం అని ట్వీట్లు. నవ్వుతున్నారు నా కింద కామెంట్లో తిడుతున్నారు నిన్ను. అది జనం బుర్రపోయిందో పొద్దు పొద్దున్నే, లేదంటే రాత్రి తాగిందేమో దిగలేదా అని చెప్పి తిడుతున్నారు అక్కడ. ఈ పనికి మేళ ట్వీట్లు ఏమాకు చాలా చండాలంగా ఉంది.
యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, మీడియా మొత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించే మాట్లాడుతుంది, ఓ 3 ఛానల్స్ తప్పించి. ఆ మూడే TV9, NTV, సాక్షి. ఇంకా TV9, ఎన్టీవీలో అయినా సరే ఒకసారి వేసినట్టున్నారు. మా సాక్షి అయితే పూర్తిగా మర్చిపోయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఒకటి రాష్ట్రంలో నడుస్తుంది, ఇలా ఈవీఎం బద్దలు కొట్టేసాడు, ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది, అరెస్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది.
సో ఆ పనిలో ఉన్నారు పోలీసు వ్యవస్థ మొత్తం ఆ పనిలో ఉంది. ఇప్పుడు ఒక వార్త వచ్చింది, తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. సంగారెడ్డి దగ్గర కారులో మొబైల్ వదిలేసి పారిపోయిన పిన్నెల్లి సోదరులు, అంటే అక్కడ కారు వదిలేసి వేరే కారులో పరారైపోయారని చెప్పేసి అని ఒక వార్త. ఇది ఎలా ఉంటే సాక్షిలో మాత్రం ఇక్కడ ఫోటోలు పెడుతున్నాను చూడండి, ఒక నిమిషం ఉండండి చూపిస్తా ఫోటోలు. నేను ఫోటోలు చూపిద్దాన్ని ఫోన్ తీసి మర్చిపోయా. ఫోటోలు పెడుతున్నాను చూడండి. నేను గీతాంజలిలో కాదు ఒక్కొక్కరు అంత తెలుస్తా, యాంకర్ శ్యామల. పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలపై యాంకర్ శ్యామల రియాక్షను. యాంకర్ శ్యామల తర్వాత chandrababu naidu గారు అక్కడే పారిపోయారని, ఇంక ఈ సాక్షి కాకుండా మనకి I dream అని ఒకటి, ఇంకోటి అని ఇంకోటి, ఇంకొకటి అని ఇంకొకటి, మొత్తం శ్యామలను పట్టుకున్నారు ఒక పక్కన. ఒక పక్కేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పిచ్చికిపోతున్న పొద్దు నుంచి అసలు ఒకసారైనా వేస్తారేమో వార్తను, వార్తలో కనీసం హెడ్లైన్స్లోనే వేస్తారేమో వీళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి భజన చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా హెడ్లైన్స్లోనే వేస్తారేమో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇలా చేసాడని చెప్పేసి అని అనుకుంటాం. ఎయిడింగ్ కనబడట్లా. యాంకర్ శ్యామలాని పట్టుకున్నారు. ఇంక శ్యామలాని పట్టుకుని ఆమెను కూర్చోపెట్టి 10 నిమిషాలకు ఒక ఇంటర్వ్యూ లాగనో, లేదంటే 10 నిమిషాలకు ఒక వీడియో మాట. తెలుగుదేశం నా పైన కుట్ర చేసింది, తెలుగుదేశం సోషల్ మీడియాను ట్రోల్ చేస్తున్నారు, నేను గీతాంజలిలో కాదు, మళ్ళీ మళ్ళీ నిన్న ఎప్పుడో మళ్ళీ ఇంకో పెట్టగా చెప్పుకొచ్చింది ఐ డ్రీమ్లో మాట్లాడుతూ, ఎవరో యాంకర్ స్వప్న ఉంది కదా ఆవిడతో మాట్లాడుతూ. నాకు ఇవన్నీ చూస్తా ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది. ఒక పక్కన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఒక పక్కన యాంకర్ శ్యామల, యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అదే కనబడుతుంది నాకు. ఈ కవరింగ్లు తగలెట్ట వార్తను వార్తలాగా రాయలేం మనం. ఆహా, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది కన్నా యాంకర్ శ్యామలది ఎక్కువైపోయింది వాళ్ళకి. అసలు ఏమీ లేదు యాంకర్ శ్యామలది. అసలు యాంకర్ శ్యామల అసలు ఇష్యూనే కాదు, ఏమీ లేదని ఇలా రచ్చరచ్చ చేస్తున్నారంటే డైవర్ట్ చేయడానికి మాట. ఏదో రకంగా డైవర్ట్ చేయాలి, ఇప్పుడు కవర్ చేయాలి, లేదంటే మన పార్టీకి డ్యామేజ్. ఆల్రెడీ మీ పార్టీకి డ్యామేజే, వైఎస్ఆర్సీపీ పార్టీకి అతి పెద్ద డ్యామేజ్ ఇది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు, ఇప్పుడు చూసారా పారిపోతున్నాడు పక్కన. ఆల్రెడీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ దొరికేశాడు, ఆల్రెడీ డ్రైవర్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు. ఆ కారు వదిలేసి, ఆ కారులో మొబైల్స్ వదిలేసి మళ్ళీ వేరే కారులో పారిపోయాడని వార్తలు వస్తున్నాయి. ఇవాళ సాయంత్రం 5 గంటలలోపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఏదో రకంగా, అదైతే ఫిక్సు. నువ్వు మీడియా అయి ఉండి నువ్వు వాటి గురించి మాట్లాడడం మానేసి శ్యామలాకి ఏదో అయిపోయింది, ఏమీ కాలా శ్యామలాకి, ఏం కాలా, ఏమీ లేదని ఇష్యూ చేస్తున్నారంటే మేము నిజంగా నన్ను అడిగితే కనుక మహా న్యూస్లో ఒకసారి వచ్చినట్టుంది శ్యామల గురించి. ఇలా నిన్నటి నుంచి ఏకదాటిగా బెంగళూరు రేవు పార్టీలో శ్యామల ఉందంట, శ్యామల ఉందంట, శ్యామల ఉందంట. ఇక్కడ ఒకసారి అంటే ఇక్కడ 100 సార్లు వీళ్ళే అంటున్నారు. అంటే శ్యామలను వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు.
ఇక్కడ మధ్యలో శ్యామలాన్ని బలిపశు చేస్తున్నారు అంతే, ఏమీ లేదు అందులో. మీ తెలివితేటలకు మెచ్చుకోవచ్చు. నిజంగా సాక్షి యాజమాన్యం అనుకున్న తెలివితేటలు దేశంలో ఎవడికి ఉండవు. కాసేపు శ్యామల అంటారు, కాసేపు ఆ జోగి రమేష్ గారిని తీసుకొచ్చి ఏకంగా chandrababu naidu గారు పారిపోయారని చెప్పేసి అని బొత్స సత్యనారాయణ కూడా అదే మాట. ఇంకొకడు ఎవడు ఆ కొమ్మినేని శ్రీనివాసు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరా అని చెప్పేసి ఆయన ఒకటి. ఇంకొకటి ఎవరో డిబేట్, కొత్త డిబేట్ వచ్చాయి. ఇంకా chandrababu naidu ఏకంగా దుబాయ్ షేకులు ఉంటారు కదా, ఆ డ్రెస్ వేస్తారు, ఇంకా ఆ గెటప్ వేస్తారు chandrababu naidu గారికి. ఆ గెటప్ వేసి అమెరికా అని చెప్పేసి దుబాయ్ పారిపోయిన chandrababu naidu గారు. వీళ్ళకి స్టేట్లో జరుగుతున్న వార్త ఇష్యూ మీద వీళ్ళకి అది అవసరం లేదు. వీళ్ళకి వాళ్ళ దారి వాళ్ళదే, వాళ్ళ పందా వాళ్ళదే, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పాలంతే. ఎప్పుడు chandrababu naidu గారి ప్రస్తావనే. ఇక్కడ మీ పార్టీ ఎమ్మెల్యే సరే, రాజకీయంగా తర్వాత ఏదైనా ఉంటే సపోర్ట్ చేసుకుంటారా, మద్దతు ఇచ్చుకుంటారా, బ్యాకెండ్లో ఏదైనా చేస్తారా, అది తర్వాత ఇష్యూ. అది ప్రస్తుతం జరగాల్సిన వార్తను వార్తలా చూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా, మీది ఒక మీడియా కదా. మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా అక్కడ కూర్చొని, మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చొని అందులో నిజమైతేనే వేస్తాం, అబద్ధమైతే వేస్తాం, ప్రతిదీ కూడా నిష్పక్షపాతంగా ప్రతిదీ కూడా ప్రజలు చూపించాలనే ఉద్దేశంతోనే ఉంటుంది మాకు. ఇలాంటి ఉపన్యాసాలన్నీ అక్కడ చెప్తారు. మీరు చేసే పత్తి వ్యాపారాలు ఇవి. పిచ్చి లేచిపోతుంది పొద్దున్న. ఎవడన్నా చేస్తాడేమో కనీసం వెయ్యండిరా, వార్తను వార్తలా చూపించండిరా, జరిగిన అరాచకాన్ని ప్రజలకు తెలియజేయండి. మళ్ళీ మరీ అంత దౌర్జన్యం పనిచేయదు. ఒక ఎమ్మెల్యే ఉండి అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక పక్క నుంచి జరుగుతూ ఉంటే, ఒక పక్కన శ్యామలాకి ఏదో అయిపోయింది, వాళ్ళకి ఏదో అయిపోయింది, ఆ జోగి రమేష్ తలా తోక లేకుండా మాట్లాడతాడంటే ఆయనకి తోడు బొత్స సత్యనారాయణ, ఆయనకు తోడు కొమ్మినేని శ్రీనివాసరావు. ఆయన ఎందుకు మాట్లాడతారు కూడా నాకు అర్థం కాదు. ఇంకా ఆయనకంటే కొమ్మినేని శ్రీనివాస్ కంటే ఎక్కువగా బాగా నాకు తెలిసి నేనే ఎక్కువ బాగా మాట్లాడగలుగుతా ఆ విషయంలో అయితే క్లారిటీ. ఆయన వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ అనుకుంటే అనుకోవచ్చేమో కానీ అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. కొమ్మినేని శ్రీనివాస్ కంటే నేనే బాగా మాట్లాడతా. పేపర్ పట్టుకుని అలాగైతే మరి అది ఎక్కడ వచ్చింది ఏదో నాలుగు ముక్కలు ఏదో తప్పో మంచో చెడు ఏదో ఒకటి మాట్లాడితే అయిపోదా? ఆ మాట్లాడే అబద్ధాన్ని కూడా మళ్ళీ పేపర్ చూసి మాట్లాడాలా, మళ్ళీ రాగాలు తీయాలి. ఏదో చిన్నపిల్లడు పాట బాబు చెప్తాడు కదా, మన బల్లో చదువుకున్నప్పుడు పాట బాబు చెప్పేవాళ్ళు గుర్తుందా? అలా అబ్జెక్ట్ రాగాలు తీస్తున్నాడు, చేతులు కట్టుకుని ఆ ఊ ఆ ఏంది ఆ ఊ ఆ రెండు మొక్కలు టప్పా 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 తేల్చిపోలే. లేదంటే ఏదో టెలిప్రింటర్ పెట్టుకో, టెలిప్రింటర్ పెట్టుకున్న కష్టం కనబడుతుంది సరిగా. అద్దాలు ఉండాలి, మన గ్లాసెస్లు ఉండాలా. ఎందుకు వచ్చింది కొమ్మినేని గారు మనకి తిప్పలన్నీ? ఆ సాక్షిలో కూర్చొని ఎందుకు తిప్పలు పడాలా? లేదంటే 2 రోజులు శుభ్రంగా సాక్షికి లీవ్ అని చెప్పి ప్రకటించేయండి. ఈ పెన్నుల ఇష్యూ ఏదైనా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వదురుగాని మళ్ళీ మొదటికే.
మీ యాజమాన్యానికి చెప్పి ఆ ఒక్క పని చేయించండి. కచ్చమాటల పాపం మా శ్యామలాని ఎందుకు బలి చేస్తారో నాకు అర్థం కావట్లా. కనీసం ఆవిడకి ఫుడ్ అన్నా తినే సమయం ఇస్తున్నారో ఇవ్వట్లేదు నాకైతే అర్థం కావట్లా. ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, ఆవిడ ఎక్కడ చూసినా అంటే మీకు సంబంధించిన మీడియాలో ఎక్కడ చూసినా సరే శ్యామలాదే కనబడుతుంది తప్పితే ఇంకో వార్త ఏం కనబడతలే మాకు. ఇంకో వార్త వేసే ఉద్దేశం కూడా మీకు లేదేమో నాకు తెలిసి. నేను అనుకోవడం అయితే అదే అనుకుంటున్నా. పాపం అమ్మ ఏదో పొరపాటున ఒకసారి వచ్చిందంటే శ్యామల పేరు, శ్యామల కూడా ఉందేమో అని చెప్పేసి అని. వీళ్ళు 100 సార్లు శ్యామల ఉంది ఉంది లేదురా నాన్న లేదని చెప్తున్నారుగా, మళ్ళీ ఉందని చెప్పేసి మీరు ఎందుకు ప్రచారం చేయడం? ఒకసారి చెప్తే సరిపోదు, ఒకసారి ప్రెస్ నోట్ ఇస్తే సరిపోదు, ఒకసారి మాట్లాడితే సరిపోదు, 10 సార్లు మాట్లాడాలా? ఆవిడ చేత మళ్ళీ ఒక కథ చెప్పించాలా? ఐటీఎంలో కూర్చోబెట్టి నిన్న మళ్ళీ ఒక కథ చెప్పించింది ఆవిడ చేత, ఎవరు యాంకర్ స్వప్న. అంటే మళ్ళీ ఆవిడని తిట్టించడానికే. ఎందుకు పాపం మహిళలను రోడ్డు మీద పెట్టించడం? మీ వ్యూవర్షిప్ తప్పితే అందులో ఏమీ లేదు అక్కడ. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడండి ఖచ్చితంగా. మరి కొన్ని గంటల్లో ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ తర్వాత తెలుద్ది ఆయన పారిపోతాడా పరిగెత్తేస్తాడా. నేను భయపడను, భయానికి అసలు ఆ భయం అంటే ఏంటో నాకు తెలియదు, భయానికి మీనింగే నేను, నన్ను చూసే భయపడాలి ఎవడైనా సరే, నేను ఎవరికి భయపడను అని చెప్పేసి నా పక్కన చెప్తానే ఉంటాడు, ఒక పక్కన నుంచి పారిపోతూనే ఉంటున్నాడు. మామూలుగా పరిగెట్టట్లా. అరెస్ట్ చేస్తే తెలుసుద్ది మనం ఏం చేసాము, ఎంత పెద్ద తప్పు చేసాము, అసలు ఇలా చేయొచ్చా మనం ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి పనులు చేయొచ్చా మనం, అప్పుడు తెలుసుద్ది. నేను ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతాయి, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియదు, చూద్దాం.